Hello everyone, welcome to our channel Thanya2Guide. Fifth class గురుకులానికి సంబంధించిన రిజల్ట్స్ వచ్చినాయి. సో జస్ట్ 5 minutes wait చేయండి. We will wait for some others. Video start చేద్దాము. మీరు హాల్ టికెట్ నెంబర్స్ కమెంట్ బాక్స్లో పెట్టండి, నేను అప్పుడు మీకు మీరు సెలెక్టెడా కాదనే చెప్తాను. ఒక 5 minutes. ఇది నేను ల్యాప్టాప్లో ఓపెన్ చేసిన. ఒక 2 more minutes, just give me few minutes, ఎందుకంటే ఇది స్క్రీన్ షేరింగ్ రావట్లేదు యాక్చువల్లీ. సో నేను మొబైల్లో చేస్తున్నాను. లింక్ ఇది వెబ్సైట్లో లేదు, ఒకసారి చూడండి వెబ్సైట్. నేను TSWREIS website చూపిస్తున్నా. TSWREISC వెబ్సైట్లో అప్లోడ్ చేయలేదు. ఇక్కడ రిజల్ట్స్ రావట్లేదు అన్నమాట. ఫస్ట్ కాసేపు చూపించింది పీడిఎఫ్కి, బట్ ఆ తర్వాత రావట్లేదు. బట్ పీడిఎఫ్ అయితే రిలీజ్ చేసిండ్రు. సో ఈ పీడిఎఫ్ నేను మీరు ఇక్కడ హాల్ టికెట్ నెంబర్స్ పెడితే మీరు సెలెక్టెడ్ కాదా అని చెప్తాను. ఎవరైనా రిజల్ట్స్ చెక్ చేసుకోవాలి అనుకుంటే. వెబ్సైట్లో ఇంకా అప్డేట్ చేయలేదు, సో అందుకోసం అనేసి లైవ్ కండక్ట్ చేసిన. అండ్ ఇవాళ రిజల్ట్స్ కూడా ఎవరికి అనేది కూడా మీకు తెలుసు, స్పెషల్ కేటగిరీ వాళ్ళకి. సో అది కూడా ఇప్పుడు మీరు ఇక్కడ క్లిక్ చేసినా కూడా HTTPS error అట్లా వస్తుంది. 8th class results కూడా సూన్ వస్తాయి మనకి. ఏప్రిల్ 5th వరకు ఆర్ ఏప్రిల్ 10th వరకు ఆల్మోస్ట్ అన్ని రిజల్ట్స్ వస్తాయి. ఎవరైనా రిజల్ట్స్ చెక్ చేసుకోవాలి అనుకుంటే జస్ట్ మీరు చూడండి, ఎందుకంటే మీరు రిజల్ట్స్ చెక్ చేసుకోవాలి అనుకుంటే ఇక్కడ కామెంట్ చేయండి. పీడిఎఫ్ నేను ఆల్రెడీ డ్రైవ్లో అప్లోడ్ చేశాను. ఈ లింక్ కావాలి అంటే నేను మీకు చెప్తాను. మీరు ఎవరైనా రిజల్ట్స్ చెక్ చేసుకోవాలి అనుకుంటే జస్ట్ ఇక్కడ మాత్రం యా ఓన్లీ 5th class రిజల్ట్సే వచ్చినాయి. Only 5th class. Zoom out చేస్తున్నా చూడండి. ఇందులో మనకి ఏమేమి క్లియర్గా ఇచ్చిందంటే వాళ్ళ హాల్ టికెట్ నెంబరు సెలెక్ట్ అయిన వాళ్ళది, క్యాండిడేట్ నేము, వాళ్ళ ఫాదర్ నేము అండ్ వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్, జెండర్, వాళ్ళ కమ్యూనిటీ ఏంటిది, వాళ్ళు ఏ డిస్టిక్కి సెలెక్ట్ అయినరు అండ్ వాళ్ళ ర్యాంక్ ఎంత అనేది కూడా ఇక్కడ మెన్షన్ చేసిండ్రు. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే కూడా అడగండి.
మ్యాక్సిమం ఏప్రిల్ 8 లోపు అయితే వస్తాయి. ఆల్ రిజల్ట్స్ నాకైతే ఓన్లీ 5th క్లాసే కనిపిస్తుంది ఇక్కడ. అన్ని రిజల్ట్స్ అనేది మరి నాకు ఇందులో అయితే ఓన్లీ 5th క్లాస్ది నేను చూసిన 2-3 మెంబర్స్ వాట్సాప్లో అడిగిన వాళ్ళదైతే చూద్దాం. ఒకవేళ అన్నీ వచ్చినాయి అయినా కూడా స్పెషల్ కేటగిరీ వాళ్ళే మాత్రమే, అందరూ అయితే కాదు జనరల్గా. ఈ పీడిఎఫ్ నేను డ్రైవ్ లింక్ షేర్ చేస్తాను, మీరు స్క్రీన్ షాట్ వాట్సాప్లో సెండ్ చేయండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంది. సో నేను ఇది లింక్ మీకు డైరెక్ట్ మన వాట్సాప్ గ్రూప్లో పర్సనల్గా షేర్ చేస్తాను, ఈ పీడిఎఫ్లో మీది ఉందా లేదా చెక్ చేసుకోవడానికి. అండ్ నోట్ చేసుకోండి, ఇది ఓన్లీ మనకి ఇవాళ ఓన్లీ స్పెషల్ కేటగిరీ వాళ్ళది మాత్రమే. ఆల్ రిజల్ట్స్ వచ్చినాయంటే it's a good news, ఎందుకంటే అందరు చెక్ చేసుకోవచ్చు. యా, నేను ఇక్కడ పీడిఎఫ్ డౌన్లోడ్ చేసిన, ఈ పీడిఎఫ్ నేను వాట్సాప్ గ్రూప్లో షేర్ చేస్తాను. యా 5th class PDF పెట్టిండ్రు. నేను కూడా టెలిగ్రామ్లో జాయిన్ అయిన వాళ్ళు ఆల్రెడీ చూసే ఉంటారు. నేను టెలిగ్రామ్లో కూడా పోస్ట్ చేసిన, ఎవరైనా చూడలేదంటే టెలిగ్రామ్లో డౌన్లోడ్ చేసుకోండి. ఇంకొక 5-6 మినిట్స్ కండక్ట్ చేస్తాను. మీకు ఏదైనా డౌట్స్ కనుక ఏమైనా ఉంటే అడగండి.
సో ఇక్కడ చూడండి, రిజల్ట్స్ మనకి ఆల్రెడీ అయితే వచ్చినాయి. ఇది ఫిఫ్త్ క్లాస్, ఎయిత్ క్లాస్ అనేది నేను ఇద్దరు ఫిఫ్త్ క్లాస్ స్టూడెంట్స్ నేమ్స్ చూసాను, సెలెక్టెడ్ వాళ్ళు స్పెషల్ కేటగిరీ. సో మీరు కూడా మీ రిజల్ట్స్ని చెక్ చేసుకోవాలనుకుంటే వాట్సాప్లో సెండ్ చేయండి. వాట్సాప్ రిపీటర్ అర్థం కాలేదు ఈ వాట్సాప్ రిపీటర్ ఏంటి అనేది. సో ఇది నేను డ్రైవ్కి లింక్ అనేది నేను డ్రైవ్లో అప్లోడ్ చేసిన, ఎందుకంటే సైజ్ పెద్దగా ఉంది. సో మీకు పీడిఎఫ్ కావాలి అంటే మీరు వాట్సాప్లో జాయిన్ కండి, టెలిగ్రామ్లో జాయిన్ కండి. ఆల్రెడీ మీకు టెలిగ్రామ్ ఉంది అంటే వాట్సాప్లో కూడా పెట్టినా మీరు డైరెక్ట్గా డౌన్లోడ్ చేసుకోవచ్చు. లేదు మీరు లైవ్లోనే చెక్ చేసుకోవాలి అనుకుంటే మీరు నెంబర్ చెప్పండి, నేను చెక్ చేస్తాను. Anything is fine. So special category వాళ్ళది ఇవాళ అందరి రిజల్ట్స్ అయితే ఏప్రిల్ 5th రోజున వచ్చేస్తాయి. సో నేను ఇది వాట్సాప్లో షేర్ చేయాలా? ఓకే, జస్ట్ అ సెకండ్, వాట్సాప్లో షేర్ చేస్తా, పెడుతున్నాను, జస్ట్ అ మినిట్. ఎందుకంటే ఇది ఇక్కడ నేను స్క్రీన్ షేర్ చేయట్లేదు కదా, సో అందుకోసం అనేసి పెడుతున్నాను. Just a second. Thanya2Guide WhatsApp గ్రూప్లో లేని వాళ్ళు అక్కడ జాయిన్ కాండి. వాట్సాప్ గ్రూప్లో పెట్టినా, జస్ట్ ఇప్పుడే పెట్టినా. టెలిగ్రామ్లో ఆల్రెడీ పెట్టేసిన. టెలిగ్రామ్లో లేని వాళ్ళు టెలిగ్రామ్లో కూడా జాయిన్ కండి.
యా వాట్సాప్లో షేర్ చేసిన. ఇంకా మీ క్వశ్చన్స్ ఏమైనా ఉంటే మీరు అడగొచ్చు, డౌట్స్ ఏదైనా ఉంటే you can ask. Still ఏదైనా డౌట్స్ ఉంటే ఆల్రెడీ వాట్సాప్లో పెట్టేశాను, టెలిగ్రామ్లో కూడా పెట్టినా. ఏదైనా డౌట్స్ ఉంటే అడగండి. రేపు ఒక డీటెయిల్డ్ వీడియో కూడా చేస్తా. ఇది కమెంట్స్ ప్రతి ఒక్కరు చేయడానికి లేదు, ఓన్లీ సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళకి మాత్రమే ఆప్షన్ ఉంది ప్రజెంట్. సో అందుకోసమనే మేబీ ఇక్కడ మెసేజెస్ డిస్ప్లే అవుతలేవు అనుకుంటా. So only subscribers.
ఇవాళనైతే ఓన్లీ స్పెషల్ కేటగిరీ రిజల్ట్స్ మాత్రమే, అన్ని రిజల్ట్స్ కాదు. నేను మార్నింగ్ వీడియో చేసినప్పుడు కూడా అదే చెప్పాను, అందరి రిజల్ట్స్ ఇవాళ కాదు. ఏప్రిల్ 5th ఈ రోజు అయితే మనకి ఓన్లీ స్పెషల్ కేటగిరీ వాళ్ళ రిజల్ట్స్ మాత్రమే. సో అదొకటి గుర్తుపెట్టుకోండి, ఎందుకంటే చాలామంది కన్ఫ్యూజ్ అయ్యి వరీ అవుతూ ఉంటారు. సో ఇవాళ ఓన్లీ స్పెషల్ కేటగిరీ వాళ్ళ రిజల్ట్స్ మాత్రమే. ఇది మనకి మార్నింగ్ పేపర్లో కూడా ఆర్టికల్ వచ్చింది. టీఎస్డబ్ల్యూఆర్ఈఐఎస్ మహాత్మా జ్యోతిబా పూలే అండ్ అలాగే సోషల్ వెల్ఫేర్, ట్రైబల్ వెల్ఫేర్ అన్నిటికీ కలిపే కామన్ ఎంట్రన్స్ ఫిబ్రవరి 23న జరిగింది examination all over Telangana. So ఈ ఎగ్జామినేషన్ రాసిన స్టూడెంట్స్ అందరికీ ఇవాళ ప్రత్యేక కేటగిరీకి చెందిన వికలాంగులు, పిహెచ్సి అంటే ఫిజికల్లీ ఛాలెంజ్డ్, అర్బన్ అనాథులు అండ్ అలాగే ఫిషర్మెన్ మత్స్య కార్మికుల పిల్లలు అండ్ అలాగే minority, CAP, EWS, AEQ, agency area వీళ్ళకి ఇవాళ రిజల్ట్స్ రిలీజ్ చేశాను అనమాట. ఏప్రిల్ 5th లోపు కంప్లీట్ అన్ని కేటగిరీ రిజల్ట్స్ డిక్లేర్ చేస్తారు. ఇది మళ్ళీ మళ్ళీ చెప్తున్నా నేను, ఎందుకంటే చాలామంది కన్ఫ్యూజ్ అవుతారు. రిజల్ట్స్ వచ్చినాయి అంటేనే ఓకే అందరికీ కావచ్చు రిజల్ట్స్ అనుకుంటారు. ఇవాళ అందరికీ కాదు, ఇవాళ అందరి రిజల్ట్స్ కాదు. ఇప్పుడు నేను పెట్టిన ఈ పీడిఎఫ్లో కూడా అన్ని కేటగిరీ వాళ్ళే ఉండవు, ఓన్లీ స్పెషల్ కేటగిరీ వాళ్ళదే ఇంత, ఓన్లీ స్పెషల్ కేటగిరీ. అన్ని కేటగిరీ వాళ్ళ రిజల్ట్స్ రావాలంటే మనం ఏప్రిల్ 5th వరకు వెయిట్ చేయాల్సిందే. అన్ని కేటగిరీ వాళ్ళ రిజల్ట్స్ కాదు ఇవాళ. PHC, orphans, fishermen, minority, CAP, EWS, AEQ, agency area, MBC కేటగిరీకి చెందిన వాళ్ళే మాత్రమే ఇవాళ రిజల్ట్స్ డిక్లేర్ చేస్తున్నారు. So I will wind up this live within 2 minutes. ఇంకేమైనా క్వశ్చన్స్ ఉంటే అడగండి. వాట్సాప్లో కూడా ఇప్పుడు మెసేజెస్ చేయకండి, ఎందుకంటే రేపు మార్నింగ్ నేను ఏదైనా, ఇప్పుడు మీరు చేసినా కూడా రేపు మార్నింగ్ నేను రిప్లై ఇస్తాను. ఏదైనా డౌట్స్ ఉంటే మాత్రం లైవ్లోనే జాయిన్ అయ్యి లైవ్లోనే అడగండి, సో that మీకు కూడా ఒక క్లారిటీ వచ్చేస్తుంది.
నాకైతే ఇక్కడ మెసేజెస్ ఏం రావట్లేదు ఛానల్లో, అందుకోసం అనేసి. 8th class results April 10th లోపు వస్తాయా? మ్యాక్సిమం అన్నీ ఏప్రిల్ 10th లోపు వచ్చేస్తాయి. పేపర్లోనైతే ఏప్రిల్ 5th అని అన్నారు, నేను ఇంకా ఏప్రిల్ 10th అని అంటున్నా. సో ఇంకా నేను వాట్సాప్లో పీడిఎఫ్ పెట్టినా కదా, సో అందుకోసమని స్క్రీన్ షేర్ ఏం చేయట్లేదు. అండ్ ప్రజెంట్ నా మొబైల్ కూడా డిజేబుల్ అయింది. సో నేను కూడా దీని మీద కొంచెం వర్కౌట్ చేయాలి. సో అందుకోసమని స్క్రీన్ షేర్ చేయట్లేదు. బట్ ఈ పీడిఎఫ్ అయితే ఆల్రెడీ వచ్చింది. మీరు వెబ్సైట్లోకి వెళ్ళి చూసినా కూడా వెబ్సైట్లో అయితే లేదు. నాకు తెలిసి వీళ్ళు వెబ్సైట్లో రేపు మార్నింగ్ వరకు అప్డేట్ చేస్తారు. చూద్దాం రేపు వెబ్సైట్లో ఎట్లుంటుంది ఏందనే సంగతి. మెరిట్ లిస్ట్లో ఉంటే వాళ్ళకి సీట్ వచ్చినట్టేనా? సో దీని మీద ఇంకొంచెం బెటర్ క్లారిటీ పేపర్లో వచ్చిందాక చెప్తాము. Starting with 6 number hall ticket is not there. So ఈ 6 నెంబర్తో స్టార్ట్ అయ్యే సిరీస్ ఏంటి అనేది చెప్తారా? అంటే I mean అది 6th class వాళ్ళ హాల్ టికెట్సా, ఎవరి హాల్ టికెట్స్? ఈ 6 సిరీస్ తోటి 5 సిరీస్ తోటి స్టార్ట్ అయ్యేటివే చాలా వరకు ఉన్నాయి అన్నీ ఆల్మోస్ట్. ఇందులో ఇది ఒక 700 పేజెస్ దాకా ఉంది PDF. Starting with 5 to 5, 5 to 5, 5 to 5, 5 to 5 ఇవే సిరీస్లు కనిపిస్తున్నాయి చాలా వరకు. సో ఈ 6 అనేది 6th క్లాస్దా 7th క్లాస్దా ఏంటి అనేది మీరు కొంచెం క్లారిటీ ఇస్తే బెటర్గా ఉంటుంది నాకు కూడా ఫర్దర్గా ఎవరైనా అడగడానికైనా కూడా. 5th class అయితే ఆల్మోస్ట్ ఉన్నాయి. 767 ఉన్నాయి పీడిఎఫ్ ఫైల్ పేజెస్. సో ఇందులో అయితే ఒకసారి చూపిస్తున్నాను. స్టార్టింగ్ విత్ 5 to 5 సిరీస్లో అయితే చాలా వరకే ఉన్నాయి. 6th క్లాసా? సో మేబీ 6th class ఇవ్వలేదేమో, ఇవ్వతే 5th class results ఇవి. ఓకే, అంటే ఎవరో కమెంట్ చేశారు 8th class కూడా వచ్చిందని, దాని మీద నాకు క్లారిటీ లేదు. నేను 5th class ఇద్దరిది చూశాను. సో ఈ 6th series ఇందులో కూడా లేదు. నేను స్క్రోల్ అవుట్ చేస్తున్నాను చూడండి. లాస్ట్కి మనకి వాళ్ళ ర్యాంక్స్ ఎంత అనేది కూడా ఇచ్చిండ్రు. ఓన్లీ 5 to 5 series, ఇవన్నీ కూడా 5th class వాళ్ళవి. 8th class వాళ్ళది, 7th 6th వాళ్ళది ఉందో లేదో మీరు చెప్పాలి, ఎందుకంటే నా దగ్గర ఎవరి హాల్ టికెట్ నెంబర్స్ లేవు. 5th class వాళ్ళే ఓన్లీ 2 చిల్డ్రన్వి చూసాను నేను, that's it.
ఓకే ఓకే ఉమా గారు. సో 6th క్లాస్కి ఇప్పుడు అంటే 5th క్లాసే కదా, 5th class examination రాసారు కదా, మీ కేటగిరీ చెప్పండి సో that నేను మీకు క్లారిటీ ఇస్తాను. I think మీరు స్టార్టింగ్ నుండి జాయిన్ కాలేదు అనుకుంటా లైవ్లో. ఇవాళ ఓన్లీ స్పెషల్ కేటగిరీ వాళ్ళే అండి. నేను మీరు 6th class అంటే ఇప్పుడు నెక్స్ట్ 6th class entrance ఏమో అనుకుంటున్నాను. ఇవన్నీ కూడా only special category, fisherman and అలాగే మనకు కొన్ని కేటగిరీస్ మెన్షన్ చేశారు. కేటగిరీస్ వాళ్ళే మాత్రమే ఇవాళ రిజల్ట్స్ డిక్లేర్ చేసిండ్రు, మిగిలినవి కాదు. ఏప్రిల్ 5th వరకు మిగిలిన కేటగిరీ వాళ్ళే రిజల్ట్స్ వస్తాయి. ఓకే, ఇవాళ అన్ని కేటగిరీస్ వాళ్ళది కాదండి రిజల్ట్స్, ఓన్లీ కొన్ని కేటగిరీస్ వాళ్ళవే రిజల్ట్స్. మేబీ మీరు ఏప్రిల్ 5th తర్వాత వచ్చి 5th రోజు కానీ 5th తర్వాత వచ్చే రిజల్ట్స్ చెక్ చేసుకోండి. ఇప్పుడు ఏం డిసప్పాయింట్ అవ్వకండి, ఎందుకంటే మళ్ళీ మేబీ ఆ రోజు కూడా ఉండొచ్చు కదా. అండ్ దీంట్లో ఫస్ట్ ఫేజ్ సెకండ్ ఫేజ్ కూడా ఉంటాయి అండ్ స్పాట్ అడ్మిషన్స్ కూడా నడుస్తాయి. So need not to worry. అదే మీరు చెప్పారని నేను 6 సిరీస్ కోసం అని వెతుకుతున్నాను, ఎందుకంటే క్లారిటీ మిస్ అవుతుందా ఏంటా అనేసి. ఇంకెవరి అయినా 7 సిరీస్తో కానీ 8 సిరీస్తో కానీ హాల్ టికెట్స్ ఉన్నాయా 5th class గురుకులానివి అనేది కూడా కొంచెం చెప్పండి. ప్రజెంట్ మనం 101 పేజ్ దగ్గర ఉన్నాము. 101 పేజ్ దగ్గర అయితే ఏం 5 సిరీస్ కనిపిస్తున్నాయి. యా బీసీడీ అంటే అంటే ఈ కేటగిరీ కిందికి అని అంటే ఓకే. ఇవాళ అయితే ఫిషర్మ్యాన్ వాళ్ళవి అయితే వస్తున్నాయి, పిహెచ్సి వాళ్ళు అయితే వస్తున్నాయి రిజల్ట్స్. ఇవి వచ్చినాయి అంటే ఆల్రెడీ వచ్చిన రిజల్ట్స్.
Yeah, actually good. Last year ఇచ్చారు కదా, అట్లనే ఇస్తే బాగుంటుండే. నాకు తెలిసి ఏప్రిల్ 5th తర్వాత అట్లా ఇస్తారు అనుకుంటా. ఈసారి లిస్ట్ పీడిఎఫ్లు అన్నీ చేసి కన్ఫ్యూజ్ చేస్తున్నారు అందరినీ. మీరు చెప్పింది కరెక్టే. లాస్ట్ ఇయర్ అయితే ఏ స్కూల్ అలర్ట్ అయింది, లొకేషన్ ఏంటి అండ్ అక్కడ ఎవరిని కాంటాక్ట్ అవ్వాలి అనేది కూడా ఇచ్చారు. ఈ ఇయర్ అట్లా ఇవ్వలేదు. అట్లనే ఇస్తే బాగుండే యాక్చువల్లీ. ఇప్పుడు ఏంటి ఇట్లా మెరిట్ లిస్ట్ ఇవ్వడం వల్ల సెలెక్ట్ అయినామా కాదా అనే క్లారిటీ కూడా లేదు. సో ఇప్పుడు నాకు కూడా క్లారిటీ లేకుండా నేను వీడియో చేస్తే కూడా కరెక్ట్ కాదు. సో నాకు కూడా దాని గురించి కంప్లీట్ ఐడియా లేదు. నేను ఎవరైనా టీచర్స్ని కాంటాక్ట్ అయ్యి నేను తెలుసుకొని చెప్తాను. బట్ అట్లనే ఇవ్వాల్సింది రిజల్ట్స్. ఇప్పుడు ఈ మెరిట్ లిస్టులో కూడా జస్ట్ రిజల్ట్స్ డిక్లేర్ అని పెట్టారు కదా, మెరిట్ లిస్టులో ఉన్న వాళ్ళందరికీ సీట్స్ ఇవ్వలేరు కావచ్చు. అన్ని 5 సిరీస్లో ఉన్న నేమ్స్ చాలా వరకే ఉన్నాయి. ఇంకేమైనా డౌట్స్ ఉంటే అడగండి, లైవ్ క్లోజ్ చేస్తాను. ఎందుకంటే జాయిన్ అవుతున్నారు కదా అని క్లోజ్ చేయట్లేదు యాక్చువల్లీ. మీకైతే అందరికీ పీడిఎఫ్ రీచ్ అయిందని అనుకుంటున్నాను. ఎవరికైనా రీచ్ కాలేదు అనుకుంటే మీరు కింద వాట్సాప్ గ్రూప్ లింక్ ఇస్తాను, షేర్ చేయండి మీకు తెలిసిన వాళ్ళకైనా కూడా, సో that వాళ్ళు రిజల్ట్స్ చెక్ చేసుకుంటారు. So they should give a clarity regarding this, ఎందుకంటే many students are waiting specially about the results. So అందుకోసమని definitely they will give a clarity. ఈ పీడిఎఫ్ చూసుకునేటప్పుడు కూడా కొంచెం సేపు వెయిట్ చేయండి. కొన్ని కొన్నిసార్లు 10-12 నేమ్స్ ఉన్నాయంటే మన నేమ్ ఎక్కడో ఉంటుంది. కొద్దిగా పేషెన్స్ తోటి వెయిట్ చేస్తూ రిజల్ట్స్ని చెక్ చేసుకోండి.
See, out of 761, 767, ఇక్కడ 161 అని కనిపిస్తుంది కదా. So that is the page number. So అన్ని పేజెస్ ఇంకా. సో చాలా పెద్ద పీడిఎఫ్ ఇది యాక్చువల్లీ. జస్ట్ నేమ్ తోటి సెర్చ్ చేసుకోండి, ఈజీగా అయిపోతుంది. నేను మీకు చూపిద్దామనేసి నేను ఇట్లా స్క్రోల్ చేస్తున్నా. ఆ 5 సిరీస్ అయినా 6 సిరీస్ ఏమైనా ఉన్నాయా, ఎక్కడైనా 6 సిరీస్ కనిపిస్తుందేమోనని వెయిట్ చేస్తున్నా యాక్చువల్లీ. బట్ ఇప్పటివరకు ఆల్మోస్ట్ 160 పేజెస్ అయిపోయినాయి. బట్ ఇప్పటివరకు అయితే ఆ సిరీస్ లేదు. See, right now it's moving to 257 pages. Okay everyone, I hope it's very clear regarding the results. మీకు పీడిఎఫ్ అయితే పెట్టాను. టెలిగ్రామ్లో జాయిన్ అయ్యేటోళ్ళు టెలిగ్రామ్లో జాయిన్ అవ్వండి, వాట్సాప్లో జాయిన్ అయ్యేటోళ్ళు వాట్సాప్లో జాయిన్ అయ్యండి. But I suggest to join in Telegram, ఎందుకంటే నేను ఎవ్రీ టైమ్ పీడిఎఫ్ ఫైల్స్ని షేర్ చేయాల్సిన అవసరం లేదు. ఒక్కసారి షేర్ చేస్తే అది ఉంటుందన్నమాట అట్లనే. అండ్ మీకు తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. Thank you so much. Will connect tomorrow once again. Thank you all.